లగచర్ల దాడి కేసులో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి మరింత ఉచ్చు బిగుస్తోంది. ఆయన రైతులను, పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడిన వీడియో NTV చేతికి చిక్కింది. భూసేకరణకొచ్చే వారిపై దాడి చేయాలని ఆయన అందులో పిలుపునిచ్చారు. ప్రస్తుతం లగచర్ల దాడికి సంబంధించి ఆయన అరెస్ట్ అయి జైల్లో ఉన్నారు. ప్రస్తుతం ఈ వీడియో రాజకీయ సంచలనం రేపుతోంది. బీఆర్ఎస్ కార్యకర్తలతో ఆయన బహిరంగంగా మీటింగ్ పెట్టి దాడి చేయాలని పిలుపునిచ్చారు. అంతేకాదు, ఏ ఇబ్బందులు వచ్చినా పూర్తి స్థాయిలో ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. అంతేకాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తావన కూడా నరేందర్ రెడ్డి ఆ వీడియోలో తీసుకురావడం కనిపిస్తోంది. సీఎంతో పాటు ఎవరు వచ్చినా దాడులు తీవ్రతరం చేయాలని చెప్పుకొచ్చారు నరేందర్ రెడ్డి ఆ వీడియోలో. అంతేకాదు, ఇప్పుడు జరిగింది శాంపిల్ మాత్రమేనని, భవిష్యత్తులో మరింత ఉధృతంగా దాడులుంటాయని చెప్పారు. ఇక ఈ వీడియోపై పోస్ట్ మార్టం చేస్తున్న పోలీసులు మరో కేసు నమోదు చేసేందుకు రెడీ అవుతున్నారు.
రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న ఓట్లు వేసుకొని, ఈ ప్రజల ఓట్లు వేసుకొని, రైతుల ఓట్లు వేసుకొని నువ్వు ముఖ్యమంత్రి గెలిచినావు కదా, నీకు ఇంతనైనా సోయి లేదా అని అడుగుతున్నాను నేను. ఎందుకంటే ఈ యొక్క రైతుల భూములు గుంజుకొని కష్టపడి సంపాదించుకొని వాళ్ళు అప్పు తెచ్చి అక్కడ తెచ్చుకొని రెండు ఎకరాలు మూడు ఎకరాలు కొని వ్యవసాయం చేస్తున్న రైతుల భూములు నువ్వు ఫార్మా చేస్తా అంటే ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఇక్కడ ఫార్మా కంపెనీ పెడితే తరిమి కొడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఆఫీసర్లు వచ్చినా, అధికారులు వచ్చినా, ఎవరు ఆపే లీడర్లు వచ్చినా కూడా ఈసారి పెద్ద ఎత్తున మొన్న జరిగింది చిన్న ఉదాహరణ అనుకోండి, మీరు అంతకన్నా ఎక్కువ డబుల్ త్రిబుల్గా మీకు గ్రామాలలో ఎక్కడికి వచ్చినా కూడా తరిమి కొడతామని కాంగ్రెస్ నాయకులను కానీ, ముఖ్యమంత్రి రాని, కాంగ్రెస్ నాయకులు రాని, కలెక్టర్ రాని, ఎవరు వచ్చినా తరిమి కొడదాం. ఎవ్వరు కూడా ఒక మీకు అందరికి కూడా మీకు అండగా ఉంటాం. నేను అండగా ఉంటా, బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటది, కేటీఆర్ గారు అండగా ఉంటారు, హరీష్ రావు గారు అండగా ఉంటారు, kcr గారు కూడా అండగా ఉంటారు. నిన్న నిన్ననే కేటీఆర్ గారితో మీటింగ్ పెట్టి చెప్పినాం. ఇదంతా చెప్తే చాలా చూసినాడు. ఈసారి అవసరం అనుకుంటే మనమే పోదాం, అందరిని ధైర్యంగా ఉండమని చెప్పమని చెప్పినాడు. అందుకే తండకు వచ్చినాం. మీరు ఎక్కడ భయపడకండి, ధైర్యంగా ఉండండి. మళ్ళోసారి వస్తే కేటీఆర్ గారిని తీసుకొని మనం ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున ధర్నా చేసి ఎవరు వస్తారో రాని, పోలీసు వాళ్ళు వస్తారా, అధికారులు వస్తారా, కాంగ్రెస్ లీడర్లు వస్తారా, ఎవరు వచ్చినా తరిమి తరిమి కొడదాం. ధైర్యంగా ఉండండి. మొన్న ఎట్లా జరిగిందో అంతకన్నా డబుల్ చేసి చూపిస్తాం కాబట్టి మీరు ఎవరి భయపడకండి. తప్పకుండా ఈ ఫార్మర్ రద్దు చేసే వరకు మేము వెంబడి ఉండి పోరాటం చేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న ఓట్లు వేసుకొని, ఈ ప్రజల ఓట్లు వేసుకొని, రైతుల ఓట్లు వేసుకొని నువ్వు ముఖ్యమంత్రి గెలిచినావు కదా, నీకు ఇంతనైనా సోయి లేదా అని అడుగుతున్నాను నేను. ఎందుకంటే ఈ యొక్క రైతుల భూములు గుంజుకొని కష్టపడి సంపాదించుకొని వాళ్ళు అప్పు తెచ్చి అక్కడ తెచ్చుకొని రెండు ఎకరాలు మూడు ఎకరాలు కొని వ్యవసాయం చేస్తున్న రైతుల భూములు నువ్వు ఫార్మా చేస్తా అంటే ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఇక్కడ ఫార్మా కంపెనీ పెడితే తరిమి కొడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఆఫీసర్లు వచ్చినా, అధికారులు వచ్చినా, ఎవరు లీడర్లు వచ్చినా కూడా ఈసారి పెద్ద ఎత్తున మొన్న జరిగింది చిన్న ఉదాహరణ అనుకోండి, మీరు అంతకన్నా ఎక్కువ డబుల్ త్రిబుల్గా మీకు గ్రామాలలో ఎక్కడికి వచ్చినా కూడా తరిమి కొడతామని కాంగ్రెస్ నాయకులను కానీ, ముఖ్యమంత్రి రాని, కాంగ్రెస్ నాయకులు రాని, కలెక్టర్ రాని, ఎవరు వచ్చినా తరిమి కొడదాం. ఎవ్వరు కూడా ఒక మీకు అందరికి కూడా మీకు అండగా ఉంటాం. నేను అండగా ఉంటా, బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటది, కేటీఆర్ గారు అండగా ఉంటారు, హరీష్ రావు గారు అండగా ఉంటారు, kcr గారు కూడా అండగా ఉంటారు. నిన్న నిన్ననే కేటీఆర్ గారితో మీటింగ్ పెట్టి చెప్పినాం. ఇదంతా చెప్తే చాలా చూసినాడు. ఈసారి అవసరం అనుకుంటే మనమే పోదాం, అందరిని ధైర్యంగా ఉండమని చెప్పమని చెప్పినాడు.
లగచర్ల దాడి కేసులో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి సంబంధించి మరింత ఉచ్చు బిగుస్తోంది. ఆయన రైతులను, పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడిన వీడియో ఒకటి NTV చేతికి చిక్కింది. భూసేకరణకు వచ్చే వారిపై దాడి చేయాలని ఆయన అందులో వాళ్ళకి పిలుపునిచ్చారు. ప్రస్తుతం లగచర్ల దాడికి సంబంధించి ఆయన అరెస్ట్ అయి జైల్లో ఉన్నారు. ప్రస్తుతం ఈ వీడియో రాజకీయ సంచలనం రేపుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా crime input editor Ramesh Vaitla ఫోన్లో అందిస్తారు. రమేష్, ఈ వీడియో అంటే అధికారులపైన దాడికి సంబంధించి బిఫోర్ జరిగిందా లేకపోతే దాడి తర్వాత మాట్లాడిన వీడియోనా? దీనికి సంబంధించి కూడా ఇంకో కేసు బుక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నట్లుగా తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ ఏంటి రమేష్?
ఎస్, ఏదైతే లగచర్ల ఘటన సంబంధించి పోలీసుల విచారణ వేగవంతమైంది. అయితే ఈ ఘటన సంబంధించి ఒకటి అంటే లగచర్లలో ముందస్తుగా ఏదైతే అభిప్రాయ భూ భూసేకరణ సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ కోసం వెళ్ళిన అధికారులపైన అంటే కింది స్థాయి అధికారులపైన కొంత తిరగబడ్డారు. ఆ తర్వాత దాన్ని ఉద్దేశించి దాన్ని ఆసరా చేసుకుని పట్నం నరేందర్ రెడ్డి ఏకంగా తన కార్యకర్తలతో మీటింగ్ పెట్టి అటు ప్రజల్ని అంటే కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా, ప్రోద్బలం చేసే విధంగా, ప్రజలు దాడులు చేసే విధంగా ప్రేరేపించి జరిగింది. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు ప్రస్తుతానికి NTV స్క్రీన్ మీద నడుస్తుంది. అయితే దీంట్లో ముఖ్యంగా చెప్పడం ఏంటంటే ఇప్పుడు జరిగిన దాడి అంటే అంతకన్నా ముందు ఒక చిన్న దాడిని ఉద్దేశించి ఇప్పుడు జరిగిన దాడి చాలా చిన్నది, ఇక ముందు జరగబోయే దాడులు తీవ్రంగా ఉంటాయి, ఒక యుద్ధమే ప్రళయమే సృష్టిస్తాము, అందుకు సంబంధించి అందరూ సిద్ధంగా ఉండాలి, ఈ దాడిలో మీకు ఏమైనా కూడా పార్టీ కావచ్చు, పార్టీ పెద్దలు కూడా మీకు అండగా ఉంటారు, కాబట్టి మీరు ముందుకు వెళ్ళండి, ప్రభుత్వం చేస్తున్న దాన్ని మీరు మొత్తంగా చూపెట్టాలి, ప్రభుత్వం చేస్తున్న అధికారుల మీద దాడి తెరవండి, దాడులు చేయండి అని చెప్పి కూడా డైరెక్ట్ గా అటు పట్నం పట్నం నరేందర్ రెడ్డి అటు కార్యకర్తలు పిలుపునివ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ వీడియో ఇప్పుడు కీలకమైంది, కీలకంగా సాక్ష్యంగా మారిపోయింది. అంతేకాకుండా ఈ వీడియో ఆధారంగా పోలీసులు మరొక కేసుకు నమోదు చేసేందుకు అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. అయితే ఎవరైతే దాడి చేశారో ప్రత్యక్షంగా గ్రౌండ్ లో ఉండి దాడి చేసిన అటు విశాల్ కావచ్చు, సురేష్ కావచ్చు, వీళ్ళతోటి ఫ్రీక్వెంట్ గా ప్రతిసారి కూడా ప్రతిరోజు ప్రతి సంఘటన ముందు తర్వాత కూడా అటు ఆ నరేందర్ రెడ్డి ఎప్పటికప్పుడు ఫోన్ లో మాట్లాడినట్టు అధికారులు గుర్తించారు. ఇప్పటికీ ఎనభై నాలుగు కాల్స్ అటు సురేష్ తోటి మాట్లాడినట్టుగా అధికారులకు పూర్తిగా వివరాలు రావడం జరిగింది. సంబంధించిన వాట్సాప్ చాట్ కావచ్చు, వాట్సాప్ కాల్ సంబంధించిన సమాచారం కూడా ఇప్పుడు అధికారులకు రావడం జరిగింది. అయితే పట్నం నరేందర్ రెడ్డి ప్రేరేపించడంతో అటు సురేష్ కావచ్చు, లేకుంటే విశాల్ కావచ్చు, మిగతా కొంతమంది బీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేశారన్న విషయం కూడా ఇప్పుడు బట్టబయలైంది. అయితే దీనికి సంబంధించిన ఈ వీడియో ఇప్పుడు అధికారుల చేతికి చిక్కింది. ఈ వీడియో ప్రస్తుతానికి NTV కూడా రావడం జరిగింది. దీంట్లో ఈ ఈ వీడియోని ఇప్పుడు మొత్తం కేసులో అత్యంత కీలకమైందని చెప్పొచ్చు. అంతేకాకుండా పట్నం నరేందర్ రెడ్డి ఒక స్టేట్ రిమాండ్ రిమాండ్ లో ఉన్నప్పుడు కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఆ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రోద్బలంతో దాడులు చేశాం, ఆ అండ ఉంటామని చెప్పి చెప్పడంతో దాడులు చేశామని చెప్పి అతను చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వీడియో ఆధారంగా ఫర్దర్ ఫర్దర్ గా బీఆర్ఎస్ సంబంధించిన కీలక నేతల మెడకు ఉచ్చు పీసుకోబోతుంది. అంతేకాకుండా వాళ్ళని కూడా పిలిచి విచారిస్తారా లేకుంటే తదుపరి చర్యలు తీసుకుంటారా అనే దాని కూడా అధికారులు ఒక మల్లగుల్లాలు పడుతున్నారు. ఏది ఏమన్నప్పుడు కూడా ఈ సంఘటనకు సంబంధించి నరేందర్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్, బహిరంగ స్టేట్మెంట్ ఇప్పుడు అధికారుల చేతి చిక్కింది. దీని ఆధారంగా ఫర్దర్ గా ముందుకు వెళ్తాం, ఫర్దర్ గా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు.
ఇప్పటికే అంటే ఇంకా ఈ కేసులో సురేష్ కి నరేందర్ రెడ్డి చాలాసార్లు కాల్స్ చేసినట్లుగా గుర్తించిన పోలీసులు ఆ కాల్స్ లో వాళ్ళ సంభాషణకు సంబంధించి ఎటువంటి వివరాలు సేకరించారు? ఇద్దరు ఎన్నిసార్లు మాట్లాడినట్లు పోలీసులు గుర్తించారు రమేష్?
ఇప్పటికీ కాల్ డేటా మాత్రం రావడం జరిగింది. కాల్ డేటాలో ఎనభై నాలుగు సార్లు అటు పట్నం నరేందర్ రెడ్డి సురేష్ తో మాట్లాడినట్టుగా పూర్తి డేటా బయటికి రావడం జరిగింది. అయితే ఆ నరేందర్ రెడ్డి సంబంధించిన ఫోన్ ను అధికారులు సీజ్ చేయడం జరిగింది. అటు సురేష్ ఫోన్ కూడా అధికారులు సీజ్ చేయడం జరిగింది. ఆ ఫోన్ లాక్స్ ఓపెన్ చేయాలంటే కోర్టు అనుమతి కోసం ఇప్పటికే కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఆ కోర్టు అనుమతి తోటి ఆ ఫోన్లను రిక ఆ ఫోన్లు ఓపెన్ చేసిన తర్వాత అందులో కనుక కాల్ ఫోన్ రికార్డింగ్ కనుక అంటే కాల్ కాల్ చేసినప్పుడు ఫోన్ కనుక రికార్డ్ చేసే అవకాశం ఉండే ఉంటే ఆ రికార్డ్స్ ని తీసుకుని ఫర్దర్ గా ముందుకు వెళ్తామని చెప్తున్నారు. ఇప్పటికైతే ఫోన్ లో సంబంధించిన సమాచారం బయటికి తీసేందుకు అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. కోర్టు అనుమతి కోసం కూడా రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. దానిపైన ఇవాళ ఒక ఆదేశాలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికైతే ఎనభై ఎనభై నాలుగు సార్లు మాత్రం మాట్లాడినట్టు పూర్తి ఆధారాలు బయటికి రావడం జరిగింది. దాంతోపాటు ఘటనకు ముందు ఒక మీటింగ్ పెట్టి ఏకంగా ఆ దాడులు చేయండి, మీ వెనకాల మేము ఉంటాం, పార్టీ అది పార్టీ అధిష్టానం మీతో ఉంటుంది, పార్టీ అగ్రనాయకులు మీతో ఉంటారు, మీకేమేమైనా మీకోసం మేము పనిచేస్తాము, అటు వచ్చిన వాళ్ళ మీద దాడులు చేయండి, ఇది ఒక చిన్నదే కావచ్చు, భవిష్యత్తులో చాలా పెద్ద చేయాలని కూడా డైరెక్ట్ గా పట్నం నరేందర్ రెడ్డి పిలుపునివ్వడం ఇప్పుడు రాజకీయంగా సంచలనం రేకెత్తిస్తుంది. ఈ వీడియో ఆధారంగా ఫర్దర్ గా అధికారులు ముందుకు వెళ్తున్నారు. కాల్స్ ఆధారంగా, కాల్ డేటా ఆధారంగా కూడా అధికారులు ముందుకు వెళ్తున్నారు.
సురేష్ కి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ తెలిసాయా రమేష్?
ఇప్పటికీ సురేష్ సంబంధించి చూసినట్టయితే ప్రతి ఘటన అంటే అక్కడ అభిప్రాయ సేకరణ జరుగుతున్న ప్రతి సంఘటనని ఎప్పటికప్పుడు అటు నరేందర్ రెడ్డికి సమాచారం ఇవ్వడం, నరేందర్ రెడ్డికి వీడియోలు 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 ఫోటోలు పంపడం, ఆ తర్వాత నరేందర్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల మేరకు అక్కడ యాక్టింగ్ చేయడం, ఆ తర్వాత నరేందర్ రెడ్డి ఆదేశాల మేరకు మొత్తం నలభై యాభై మందిని పోగు చేసి అక్కడ అధికారుల మీద దాడి చేయడం, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా ఆధారం మొత్తం కూడా లభ్యం కావడం జరిగింది. ఈ మేరకు సురేష్ ని అటు విశాల్ని వీళ్ళిద్దరిని కూడా ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి దీంట్లో సురేష్, విశాల్, అటు నరేందర్ రెడ్డి మొత్తంగా కీలకంగా ఉండి కొంతమంది బీఆర్ఎస్ నేతలు కావచ్చు, లేకుంటే కార్యకర్తలు కావచ్చు, అక్కడ ల్యాండ్ లేని వాళ్ళని కూడా అక్కడ తీసుకువచ్చి అధికారుల మీద దాడి చేయించారని చెప్పి ఇప్పటికీ ఆ బట్టబయలు దీనికి సంబంధించి పూర్తి ఆధారాలు కూడా అధికారులకు లభ్యమైనాయి.
Right, thanks for the updates Ramesh Vaitla. Lagacharla దాడి కేసులో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి సంబంధించి ఉచ్చు మరింత బిగిస్తోంది. ఆయన రైతులను, పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి ఒక వీడియోలో మాట్లాడారు. అది ఇప్పుడు వెలుగులోకి వచ్చింది, NTV చేతికి చిక్కింది. భూసేకరణకు వచ్చే వారిపై దాడి చేయాలని ఆ వీడియోలో బీఆర్ఎస్ కార్యకర్తలకు, రైతులకు పిలుపునిచ్చారు. ఇది కేవలం ఇది చాలా చిన్న దాడి, ఇంకా భూముల విషయానికి వస్తే చాలా పెద్ద తరహాలో దాడి చేయాలన్నట్లుగా ఆ వీడియోలో నరేందర్ రెడ్డి వాళ్ళందరికీ పిలుపునిస్తున్నట్లుగా క్లియర్ గా తెలుస్తోంది. ప్రస్తుతం లగచర్ల దాడికి సంబంధించి ఆయన అరెస్ట్ అయి జైల్లో ఉన్నారు. ఇప్పుడు ఆ వీడియో రాజకీయ సంచలనం రేపుతోంది. బీఆర్ఎస్ కార్యకర్తలతో ఆయన బహిరంగంగా మీటింగ్ పెట్టి దాడి చేయాలని పిలుపునిచ్చారు. అంతేకాదు, ఏ ఇబ్బందులు వచ్చినా కానీ పూర్తి స్థాయిలో ఆదుకుంటానని భరోసా ఇచ్చారు. అంతేకాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తావన కూడా నరేందర్ రెడ్డి ఆ వీడియోలో తీసుకురావడం కనిపిస్తోంది. సీఎంతో పాటు ఎవరొచ్చినా దాడులు తీవ్రతరం చేయాలని చెప్పుకొచ్చారు నరేందర్ రెడ్డి. ఇప్పుడు జరిగింది శాంపిల్ మాత్రమేనని, భవిష్యత్తులో మరింత ఉధృతంగా దాడులు ఉంటాయని ఆ వీడియోలో చెప్పడం చూస్తున్నాం. ఇక ఈ వీడియోపై పోస్ట్ మార్టం చేస్తున్న పోలీసులు మరో కేసు నమోదు చేసేందుకు రెడీ అవుతున్నారు. ప్రతిపక్షానికి ఎప్పుడు ప్రభుత్వాన్ని ఎట్లా కూల్చాలా అన్న ధ్యాసే తప్ప ఇంకో ఆలోచనే లేదని అన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఏనాడు ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చింది లేదని అన్నారు. అధికారం కోల్పోవడంతో అమాయక ప్రజలను రెచ్చగొట్టాలని చూస్తున్నారని మండిపడ్డారు. ఇది దుర్మార్గపు చర్య అని అన్నారు భట్టి.
సెక్రటేరియట్ రండి, రిప్రజెంటేషన్స్ చేయండి, పిటిషన్స్ చేయండి, ప్రజల పక్షాన కాగితాలు ఇవ్వండి, ఏమైనా మాకు తెలియని ఉంటే మీరు చెప్పండి, మేము చేస్తామని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఏమి ఏమి ఇంతవరకు ప్రతిపక్షంగా మీ పాత్ర మీరు అసలు పోషించారు ఎప్పటివరకు?
ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీలో వచ్చి ఏమన్నా ప్రజల సమస్యల గురించి ఒకసారి మాట్లాడిందా? ఎవరైనా కలిసి మీరు పిటిషన్స్ ఇచ్చారా అసలు ఇంతవరకు? ఏం ఏం చేస్తూ ఉన్నారు మీరు? ఎంతసేపటికి యావ పోయిన రాజ్యాధికారం ఎట్ట తెచ్చుకోవాలో ఎట్ట తెచ్చుకోవాలో, ఉన్న ప్రభుత్వాన్ని ఎట్ట కూల్చాలో, వాడిని ఎట్ట చేయాలో, ఈయన ఎట్ట చేయాలో, మళ్ళీ వచ్చి కూర్చోవాలి దేనికోసం? No, this not correct.
ఇక లగచర్ల దాడి వెనుక ముమ్మాటికి కేటీఆరే ఉన్నారని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. ఆయన పలుమార్లు బీఆర్ఎస్ నాయకులతో ఫోన్లో మాట్లాడిన విషయాన్ని పోలీసులు గుర్తించారని తెలిపారు. అభివృద్ధి వికేంద్రీకరణ కోసం తమ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంటే ఇలాంటి దాడులు చేయడం సిగ్గుచేటని విమర్శించారు మహేష్ కుమార్.
గతంలో హైదరాబాద్కే కేంద్రీకృతమైనటువంటి అభివృద్ధి పలు ప్రాంతాలకు విస్తరించాలని క్లస్టర్లుగా విభజించి పలు ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు కంపెనీలు తీసుకొస్తా ఉంటే వీరు ఓర్వలేక ఈ రకమైనటువంటి దాడులకు పాల్పడుతున్న విషయాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వాస్తవాలు బయటకు వచ్చాయి. ఐజీ గారు పోలీస్ డిపార్ట్మెంట్ జరిగిన ఇన్వెస్టిగేషన్లో కేటీఆర్ ఫోన్ కాల్ పోయిన తర్వాతే ఇక్కడ నరేందర్ రెడ్డి గారు వారి కార్యకర్తల్ని రెచ్చగొట్టి ఉసిగొలిపి కలెక్టర్ మీద దాడికి పాల్పడ్డారు. కాబట్టి దీంట్లో మొదటి ముద్దాయి కేటీఆరే. మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దీంట్లో ఎవరిని కూడా వదలటానికి వీల్లేదు. ప్రభుత్వ కార్యక్రమాల్ని, సంక్షేమ కార్యక్రమాలు అడ్డుకున్నాడు ఎవరైనా నేరస్తుడే. గతంలో హైదరాబాద్కే కేంద్రీకృతమైనటువంటి అభివృద్ధి పలు ప్రాంతాలకు విస్తరించాలని క్లస్టర్లుగా విభజించి పలు ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు కంపెనీలు తీసుకొస్తా ఉంటే వీరు ఓర్వలేక ఈ రకమైనటువంటి దాడులకు పాల్పడుతున్న విషయాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
లగచర్ల ఘటనపై పోలీసుల ఎంక్వైరీ కొనసాగుతోంది. పరిగి పోలీస్ స్టేషన్ కు అదనపు డీజీ మహేష్ భగవత్, ఐజీ సత్యనారాయణ చేరుకున్నారు. దాడి, ఆ తర్వాత జరిగిన అరెస్టులపై వివరాలు తెలుసుకుంటున్నారు. భూ అభిప్రాయ సేకరణకు వెళ్లిన కలెక్టర్, రెవెన్యూ అధికారులపై దాడిని పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. ఇప్పటికే మూడు కేసులు పెట్టి ఇరవై మందిని అరెస్ట్ చేశారు. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డితో పాటు కీలక సూత్రధారులు సురేష్, విశాల్ను అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. రాజకీయ నేతల ప్రోద్బలంతో ఈ దాడి జరిగినట్లుగా పోలీసులు గుర్తించారు.